సంక్రాంతి పండుగ సందర్భంగా ఇరవై నాలుగు బాక్స్ క్రికెట్ ఆధ్వర్యంలో మినీ క్రికెట్ టోర్నమెంట్ ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు దర్శిలోని హ్యాపీ హోమ్స్ సమీపంలోని twenty four box cricket ground నందు జరగనున్నట్లుగా నిర్వాహకులు అంబటి శ్రీనివాసరెడ్డి, ఎన్ఆర్పి యూత్ తెలిపారు. ఎంట్రీ ఫీజు ఐదు వందలు. ఆఖరు తేదీ ఈ నెల ఏడవ తేదీ. ప్రథమ బహుమతిగా సోము దుర్గారెడ్డి పదివేల నూట పదహారు రూపాయలు, రెండో బహుమతి గోప్శెట్టి వెంకటేష్ ఐదు వేల నూట పదహారు రూపాయలు, మూడో బహుమతి అంబటి నరసింహారెడ్డి మూడు వేల నూట పదహారు రూపాయలు స్పాన్సర్ చేస్తున్నారు. బాల్స్ స్పాన్సర్ మంచాల నాగార్జున రెడ్డి. అలాగే ఫైనల్ విన్నింగ్ టీం సభ్యులందరికీ ట్రావెల్ బ్యాగ్స్ ఉచితంగా దర్శిలోని రాజా మొబైల్స్ వారు అందజేస్తున్నట్లుగా తెలిపారు. పూర్తి వివరాలకు seven double six one double nine eight double two four అలాగే eight nine one nine five two eight seven nine త్రీకి ఫోన్ చేసి తెలుసుకోవచ్చును.